అగ్రవర్ణాలు పేదవారికి మరి ఈరోజు వాలంటీర్ల వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి మరి పేదలందరికీ కూడా తెల్లవారుజామున ఐదు గంటలకే వాలంటీర్లు వచ్చి పెన్షన్ ఇస్తున్న సందర్భం మీ అందరికీ తెలుసు. వాళ్ళ ద్వారానే మరి మీ అకౌంట్లకు దాదాపు నూట ముప్పై రెండు పథకాలతో కూడిన లబ్ధి మీ అకౌంట్లో చేరింది. రైతు భరోసా అయితేనేమి, ఫీజు రీయింబర్స్ అయితేనేమి, అమ్మఒడి కానీ, విద్యా దీవెన, వసతి దీవెన, నాడు నేడు కింద స్కూళ్ళు, వైద్యాలయాలు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసి మరి ఈరోజు జగన్ మనందరికీ కూడా ఒక ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఆయన పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా నేను ప్రమాణ స్వీకారం చేస్తుండగానే నాకు రాజకీయం లేదు, పార్టీ లేదు, కులము లేదు, మతము లేదు, ఎవరు ఓటు వేసినా వేయకపోయినా వీరందరూ కూడా నా కుటుంబ ఆత్మీయులు, అందరినీ కూడా నేను ప్రేమించవలసిన బాధ్యత నాకు ముఖ్యమంత్రిగా ఉందని ఆ రోజు శపథం చేశారు. అన్నట్టు కూడా ఈరోజు అన్ని విధాల అందరికీ కులమత భేదాలు లేకుండా పెన్షన్లు కానీ అన్నీ ఇచ్చి ఈరోజు మధ్యవర్తులు దళాలు లేకుండా మీ అకౌంట్లలో అక్క చెల్లెమ్మలకు వేశారు. మరి రైతు భరోసా కింద ఈరోజు రుణ విముక్తి ఇచ్చారు. మరి ఈరోజు ఆరోగ్యశ్రీ ఇచ్చారు. మరి ఈరోజు చూస్తున్నాం. మరి ఆయన ఒక్కటే అంటున్నాడు, నేను మీకు మేలు చేస్తుంటే మీ కుటుంబాలకు నేను మంచి జరిగి ఉంటే నన్ను ఆశీర్వదించండి, నాకు ఓటేయండి అని చెప్పే దమ్మున్న ముఖ్యమంత్రి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. మేమన్నీ చేశాము, మీ దగ్గరకు వచ్చాము, మీరు ఆశీర్వదించండి. మరోసారి రెండోసారి నన్ను ముఖ్యమంత్రి చేస్తే ఇప్పుడు నవరత్నాలతో కూడిన పథకాలు కాకుండా ఇంకా ఇతోధికంగా మీకు చేయటానికి కూడా అవకాశం కల్పించండి అని ఆయన రోజు మన దగ్గరికి వస్తున్నారు. మరి మొన్ననే మీరు చూశారు వెలుగొండ ప్రాజెక్టు. మరి మార్కాపురం వచ్చినప్పుడు కానీ, నిన్న పొదిల్లో కానీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేనే చేస్తాను వెలుగొండ అనడము ఒక్కసారి ఆలోచించండి. ఆ వెలుగొండ ప్రాజెక్టు తొంభై ఆరులో మీ దయ వల్ల నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అయినప్పుడు గొట్టబడి దగ్గర శంకుస్థాపన చేయిస్తే పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి ఉండి వెలుగొండ చెయ్యలేకపోయారు. ఈ ప్రాంత ప్రజలు బాగుపడాలని లేదా రైతు బాంధవులు బాగుండాలని, వాళ్ళ కుటుంబాలు బాగుండాలని ఆయనకు లేదేమో అనిపించింది. ముందేమో నీరు లేవు, నిధులు లేవన్న ఆయన బై ఎలక్షన్ వస్తుందనే శంకుస్థాపన చేయడం జరిగింది. మరి మొన్ననే పద్నాలుగులో రెండోసారి మీ దయతో నేను ఎమ్మెల్యే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అడిగితే నేనే చేస్తాను చూడండి అన్నాడు. కానీ చేసిందేముంది? రెండు వేల ఐదులో గౌరవ ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి మరి సుంకేసుల దగ్గర శంకుస్థాపన చేసి ఆ రోజు మా ఊరి దగ్గరే నేను ఆపి, సార్ మీరు ప్రతిపక్ష హోదాలో ఏడు మొక్కలేసిపోయారు, ఐదు చనిపోయిన రెండే మిగిలినవి, దాన్ని బ్రతికిస్తావా లేదా అడిగితే ఆయన ఒక్కటే సూటి ఒకటే చెప్పాడు, జంకే నేను ఆ రెండు మొక్కలు బ్రతికించడం కాదు, ఈ మూడు జిల్లాల వరప్రసాదిని వెలుగొండను నేను చేస్తాను చూడు అని. ఆ రోజు సాయంత్రం హైదరాబాదు పోయిన వెంటనే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చి జీవో ఇచ్చి పనులు మొదలు పెడితే మరి తర్వాత ఏమైంది? ఆయన చేయిస్తూ అకాల మరణం మన దురదృష్టం. మరి పద్నాలుగులో చేసిండా? చంద్రబాబు చేయలే. మరి ఎవరు చేశారు? జగన్ వచ్చిన వెంటనే దాన్ని మరలా పునర్నిర్మాణం చేయటానికి నిధులు ఇచ్చి ఇరవై ఒకటిలో రెండు మొదటి సొరంగం పూర్తయితే మొన్ననే పోయిన ఆరవ తారీఖు మరి ఆ రోజు వచ్చినప్పుడు జగన్ దోర్నాలు వచ్చినప్పుడు మీరు కూడా వచ్చుంటారేమో, మరి ఆ రోజు ప్రజలకు అంకితం చేసిండు, రెండో సొరంగం కూడా పూర్తయింది. రెండు సొరంగాలు పూర్తి చేసిన ఘనత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి తనయుడిగా నేను పూర్తి చేసి మీకు అంకితం చేస్తున్నాము. రేపు వరదలు వస్తే నల్లమల రిజర్వాయరు కృష్ణమ్మ తల్లి వచ్చి ఈ ప్రాంతమంతా సస్యశాలం చేసి రైతుల కుటుంబాలు గాదెల నిండా ధనధాన్యాలు నిండుతాయి. పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు, మన భవిష్యత్తు ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఆ కృష్ణమ్మ తల్లి వస్తే కోనసీమను మించిన రైతులము ధనధాన్యాలు, రత్నాలు, వజ్రాలు పండించే భూమి మనది. ఆ భూమాత మనకిచ్చిన అదృష్టం. అలాంటిది మరి ఈరోజు చంద్రబాబు నేను వెలుగొండ చేస్తా, ఎక్కడ చేసేది? చేసిన దాన్ని ఈ తెలుగుదేశం నాయకులపై ఒక బిందెడు నీళ్లు పోసి మేము చేస్తామని చెప్పడం ఎంతవరకు సబబో ఇక్కడున్న ప్రజానికం అంతా కూడా ఒకసారి ఆలోచించాలని చెప్తాం. మరి ఇంకా ఒకటి రైతులకు మేలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. చుక్కల భూమి అని మన అధీనములో ఉన్న దాన్ని ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాం మనం. ఎప్పుడో బ్రిటిష్ టైంలో ఆ చుక్కలు పెట్టి ఆ భూమి మనకు రిజిస్టర్ కాకుండా పత్రాలు ఇవ్వకుండా ఉన్న ఆ భూమిని అసైన్మెంట్ అని గత ప్రభుత్వాలు ఇచ్చిన భూమిని మరి అసైన్మెంట్ తీసివేసి కొన్ని లక్షల ఎకరాలు రైతులకు ఒక్క పైసా ఖర్చు లేకుండా రిజిస్టర్ చేయించి మనకు స్వాధీన పత్రాలు కూడా ఇచ్చింది ఒక జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇది మనం అసైన్మెంట్ అమ్మాలన్నా కొనాలన్నా లేదు, ఏదన్నా మనకు అప్పులు తీర్చుకోవాలన్నా ఇంట్లో శుభకార్యం జరగాలన్నా అసైన్మెంట్ అసైన్మెంట్గానే ఉంటుంది. కానీ నిన్ను నిన్న ఇచ్చిన ఆ జీవో దాని ప్రకారము మనం అమ్మవచ్చు, కొనవచ్చు. మరి ఎవరైనా అసైన్మెంట్ భూములకు ఈ రోజు మనకు రిజిస్టర్ చేసి ఇచ్చారంటే ఒక్కసారి ఆలోచించాలి. గతంలో ఏ